హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలో నరేంద్ర మోదీ ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేయలేకపోవడం వల్ల, అంటే భారతదేశంలో నిరుద్యోగ సమస్య పెరగడం వల్ల america కు మన భారతదేశం నుంచి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్గా లక్షలాది మంది తరలి వెళుతున్నారా? ఇది ప్రశ్న. కొంతమంది మన కామెంట్ సెక్షన్లో రాశారు. మరి కొంతమంది నరేంద్ర మోదీ గారిని విమర్శిస్తూ మాట్లాడుతూ ఉన్నవాళ్ళు, ఎర్రచొక్కాగాళ్ళు, అర్బన్ నక్సల్స్, కాంగ్రెస్ పార్టీ భక్తులు, కొన్ని మతాలకు చెందిన వాళ్ళు, వీళ్ళందరితో పాటు మరికొంతమంది మన తెలుగు వాళ్లలో గత 5 సంవత్సరాలుగా నరేంద్ర మోదీ గారి మీద పైత్యము విషము ఎక్కించి పెట్టారు కాబట్టి అందులో కొంతమంది లాజిక్ ఏంటో ఆలోచించకుండా నరేంద్ర మోదీ గారిని డైరెక్ట్గా తిట్టేస్తూ ఉన్నారు. మోదీ ఇక్కడే గనక ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేసుంటే america కి ఎందుకు వెళ్తారు వీళ్ళు ఇల్లీగల్గా అని చెప్పి ప్రశ్న వేస్తూ ఉన్నారు. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించండి. ఉద్యోగ అవకాశాల కోసం వేరే దేశాలకు ఎందుకు వెళుతున్నారు అన్నది వేరే ప్రశ్న. ఉద్యోగ అవకాశాల కోసం ఇల్లీగల్గా వేరే దేశాలకు వెళుతున్నారా, ఇది రెండో ప్రశ్న. రెండింటికి మధ్య చాలా తేడా ఉంది. ఉద్యోగం కోసం లేదు బెటర్ లైఫ్ కోసం గ్రామాల నుంచి టౌన్స్కు, లేదు గ్రామాలు టౌన్స్ నుంచి పట్టణాలకు, పట్టణాల నుంచి మహానగరాలకు, ఒక రాష్ట్రం నుంచి మరో రాష్ట్రానికి, ఒక దేశం నుంచి మరో దేశానికి తరలి వెళ్ళడం అన్నది ఈరోజు కొత్తగా ఉన్నది కాదు, ఎన్నో సంవత్సరాలుగా ఉన్నది. అయితే ఇవన్నీ కూడా చట్టబద్ధంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఎవరు తప్పుపట్టరు, దీని గురించి పెద్ద చర్చ రాదు. కానీ ఇక్కడ ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్కి సంబంధించిన చర్చ వస్తుంది. అసలు ఆ చర్చ వచ్చినప్పుడు నరేంద్ర మోదీని తిట్టాల్సినటువంటి అవసరం ఉందా ఆలోచించండి. ఇక్కడ నాకు ఉద్యోగం లేదు కాబట్టి, మోడీ నాకు ఉద్యోగం చూపించలేకపోయాడు కాబట్టి ఇల్లీగల్గా america కు వెళ్ళే ప్రయత్నం చేశాను అని ఎవరైనా క్లెయిమ్ చేసుకున్నా, వాళ్ళని ఎవరైనా సపోర్ట్ చేసినా, ఆ సపోర్ట్ చేసే వాళ్లకు బ్రెయిన్ లేదు అని చెప్పి అర్థం. రెండు ఎగ్జాంపుల్స్ అండి. ఒకడు పిల్లవాడు దొంగతనం చేశాడు, ఓ 12-14 ఏళ్ల పిల్లవాడు. ఎందుకురా దొంగతనం చేసావంటే, ఇంట్లో తిండి లేదండి, బ్రెడ్ పాలు లేవండి, లేకపోతే మా అమ్మకు అనారోగ్యం ఉందండి, మందుల షాపులో మందులు కొంటూ ఉంటే మందుల షాప్ వాడు మందులు ఇవ్వకపోతే దొంగతనం చేసుకొని తీసుకొని వెళ్ళాను మందుల్ని అని చెప్పి మనం చిన్నప్పుడు అమితాబ్ బచ్చన్ చిన్నప్పటి సీన్స్ ఇట్లాంటివన్నీ చాలా సినిమాల్లో మనం చూసాం. తల్లి మందుల కోసం దొంగతనం చేయడం, ఫుడ్ కోసం దొంగతనం చేయడము, ఇవన్నీ మనం సినిమాలలో మనం చూడొచ్చు. హీరో చిన్నప్పటి రోల్స్ అవన్నీ కూడా, అవన్నీ లీగల్గా కరెక్టా కాదంటే లీగల్గా కరెక్ట్ కాదు, కానీ మారల్గా మనం దాన్ని అర్థం చేసుకోవచ్చు. అరే పాపం తినడానికి తిండి లేదు, తండ్రి తల్లిని వదిలేసి వెళ్ళిపోయాడు, వీడికి ఏం చేయాలో అర్థం కాలేదు, తల్లి మంచాన పడింది, దొంగతనం చేశాడు. ఒక మారల్ ఆస్పెక్ట్ ఒక హ్యూమన్ ఆస్పెక్ట్ అనేది వచ్చేస్తుంది, ఒక హ్యుమానిటీ ఆస్పెక్ట్ అనేది అక్కడ వచ్చేస్తుంది. మనం అయ్యో పాపం అని చెప్పి అంటాం, అర్థం చేసుకోవడానికి మానవులుగా ప్రయత్నం చేస్తాం, అవునా? ఇంకో ఎగ్జాంపుల్ ఇస్తాం. క్షణక్షణం సినిమాలో రామ్ గోపాల్ వర్మ చూపిస్తాడే మొట్టమొదటి 15 నిమిషాలు బ్యాంకు దొంగతనం. లేదు జల్సా సినిమాలో ఇంగ్లీష్ సినిమాలను కాపీ కొట్టి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు యాజ్ it ఈజ్గా సీన్స్ సీన్స్ షార్ట్స్ షార్ట్స్ దింపి జల్సా సినిమాలో బ్యాంకు దొంగతనం ఒకటి చూపిస్తారు. అలా చాలా సినిమాలలో మనం బ్యాంకు దొంగతనాలకు సంబంధించిన సీన్స్ చూడొచ్చు. బ్యాంకు దొంగతనం చేయాలి అని చెప్పంటే తుపాకులు, అలారం సిస్టమ్ పనిచేయకుండా చేయవలసినటువంటి ఎక్విప్మెంటు, షట్టర్స్ అవన్నీ తెరవడానికి కావాల్సినటువంటివి, కట్టర్స్ కానీ కటింగ్ ప్లేయర్స్ నుంచి మొదలుపెట్టి హ్యూమన్ రీసోర్సెస్, అలాగే బ్యాంకులో డబ్బులు దొంగతనం చేసిన తర్వాత తీసుకెళ్ళడానికి వెహికల్స్, అవి కూడా సొంత వెహికల్స్ అయితే కష్టం, దొంగతనం చేసినటువంటి వెహికల్స్, మధ్యలో మళ్ళీ ఆ వెహికల్స్ని మార్చడానికి వేరే వెహికల్స్, మనుషులు, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇంకా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ, మాస్కులు, ఆ సెక్యూరిటీని న్యూట్రలైజ్ చేయడానికి కావాల్సిన, అంటే సెక్యూరిటీ గార్డ్స్ని న్యూట్రలైజ్ చేయడానికి కావాల్సినటువంటి ఎక్విప్మెంటు, ఇట్లా ఇన్ని తయారు చేసుకొని ఇంత తతంగము సిద్ధం చేసుకొని బ్యాంకుకి వెళ్ళి బ్యాంకు దొంగతనం చేసి ఒక గ్యాంగ్ బయటకు వచ్చింది అనుకోండి. పోలీసులు వాళ్ళని పట్టుకున్నారు. వాడు ఇప్పుడు ఏం సమాధానం చెప్పాడు పట్టుకున్న తర్వాత అంటే, సార్ నాకు తినడానికి తిండి లేదు సార్, నాకు ఉద్యోగం లేదు సార్, మా ఇంట్లో మా అమ్మకు మందులు లేవు సార్, నాకు ఉద్యోగం లేదు సార్, అందుకనే బ్యాంకులో దొంగతనం చేశాను సార్ అని చెప్పి ఆ గ్యాంగ్ లీడరు గ్యాంగ్ సమాధానం ఇచ్చింది అనుకోండి. అప్పుడు వాళ్ళని సమర్థిస్తామండి? లీగల్ ఆస్పెక్ట్ అనే కాదు, మారల్ ఆస్పెక్ట్లో అయినా సరే మనం సమర్థిస్తామా? అయ్యో పాపం అని చెప్పి అంటామా? దొంగగాడిదలు అని చెప్పి అంటామా? ఆలోచించండి, రెండింటికి ఎంత తేడా ఉందన్నది. ఇప్పుడు పాయింట్కి రండి. భారతదేశం నుంచి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ తిండి లేకనో నిరుద్యోగంతోనో వెళుతూ ఉన్నారనుకోండి. అసలు వాడి దగ్గర ఇల్లీగల్గా america కు వెళ్ళడానికి వాడి దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయండి? అసలు వాడు ఇల్లీగల్గా డైరెక్ట్గా వెళ్ళగలడా? అంత సీన్ ఉందా? అంత సీన్ లేదు. మరి ఎలా వెళ్తాడు? ఎవడో ఒక కన్సల్టెన్సీని వాడిని పట్టుకుంటాడు, ఏజెంట్స్ ఉంటారు, ఈ బ్రోకర్లు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారు? వీళ్ళను డంకీ మార్గాల ద్వారా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను తీసుకెళ్లి america లో ప్రవేశపెట్టడానికి వేరే వేరే దేశాలలో ఉండే ఏజెంట్స్తో కలిసి పనిచేస్తూ మెక్సికో, ఎల్ సాల్వడార్, కొలంబియా ఇట్లా వేరే దేశాలలో ఉండే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ను పంపించే ఏజెన్సీలతో పనిచేస్తూ ఇంకా చాలా చాలా వెధవ పనులు చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు వీళ్ళందరూ ఏం చేస్తారు? ఒక్కొక్కడు కన్సల్టెంట్స్కు లేదా ఏజెంట్స్కు 40 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు, కోటి రూపాయలు పే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న వచ్చినటువంటి ఒక ఫ్లైట్ ఫస్ట్ వచ్చింది 104 మంది, తర్వాత ఏదో 122 మంది, తర్వాత కూడా ఏదో 100కు పైగా అమృత్సర్లో వచ్చి దిగాయి ఫ్లైట్లు, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్లో ఉన్నటువంటి ఫ్లైట్లు america నుంచి. ఇప్పుడు ఆ 300 మందికి పైగా ఉన్నారు కదా, వాళ్ళల్లో ఒక్కొక్కరిని పట్టుకొని అడగండి, నువ్వు ఎంత ఇచ్చావు ఏజెంట్కి అని. ఒకటి 40 లక్షలు అంటాడు, ఒకటి 60 అంటాడు, ఒకటి కోటి అంటాడు. ఒక ఆమె పెద్ద ఆమె కోటి రూపాయలు ఇచ్చిందంట.
ఒకడైతే 65 లక్షలు ఇచ్చాడు. ఎలా ఇచ్చారా మీరు పైసలు అని చెప్పి అడిగితే ఒక్కొక్కడు చెప్పే సమాధానం ఏంటంటే, పొలం ఉందండి, పొలం అమ్మాను, పొలం ఉందండి, పొలం తాకట్టు పెట్టాను, మా ఇంట్లో మా అమ్మదో మా నాన్నదో అన్నీ పెన్షను గ్రాట్యుటీ అన్నీ వస్తాయి కదా, మొత్తం రిటైర్ అయ్యాక బెనిఫిట్స్, ఏదో చిన్న క్లర్క్గా చేశాడు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ వచ్చాయి, ఆ బెనిఫిట్స్ పైగా మాకు ఒక ఇల్లుంది, దాన్ని తాకట్టు పెట్టాము, ఇవన్నీ చేస్తే ఇన్ని పైసలు వచ్చాయి, ఈ 50 లక్షలు తీసుకెళ్ళి ఏజెంట్కి ఇచ్చాం. ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క కహానీ చెప్తున్నారు. అబద్ధం చెప్తున్నారు అనట్లేదు, నిజం చెప్తున్నారు అందరూ. ఎందుకంటే నీకు సోర్స్ ఎక్కడి నుంచి వచ్చింది ఆ ఏజెంట్కి ఇవ్వడానికి పైసలు? పైసలు గాల్లో పుట్టవు కదా. 40 లక్షలు, 50 లక్షలు, 65 లక్షలు ఎలా పుడతాయి? పైసలు పుట్టించగలిగే సత్తా నీ దగ్గర ఉండాలి కదా. కనీసం అప్పు పుట్టించగలిగే సత్తా నీ దగ్గర ఉండాలి కదా. ఎవడైనా అప్పు ఊరికెందుకు ఇస్తాడండి? ఇదిగో తీసుకో 40 లక్షలు అని చెప్పిస్తారా? ఎవడివ్వడు. పొలమో ఇల్లో ల్యాండో ప్లాట్సో ఏదో ఒకటి తాకట్టు పెట్టాలి కదా. లేదు నీ దగ్గర ఆల్రెడీ ఉన్న బంగారమో ఏదో నువ్వు తాకట్టు పెట్టాలి, లేదా అమ్మాలి కదా. చెప్పండి, అవునా కదా? ఇప్పుడు పాయింట్కి రండి మళ్ళీ. అరే నువ్వు అప్పు చేసో లేదు మీ ఇంట్లో ఉన్నవి తాకట్టు పెట్టో ఇవన్నీ చేసో 40 లక్షలు, 50 లక్షలు, 60 లక్షలు మనీ నువ్వు జనరేట్ చేయగలుగుతూ ఉన్నప్పుడు ఆ డబ్బు పెట్టి భారతదేశంలో లీగల్గా నువ్వు వ్యాపారం చేసుకు చావలేవా? నరేంద్ర మోదీ వద్దన్నాడా? నువ్వు అంత డబ్బు క్రియేట్ చేయగలిగిన వాడివి లీగల్గా నువ్వు వ్యాపారం చేసుకుంటానంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎగిరి గంతేస్తుంది. ఎందుకో తెలుసా? వీధి వ్యాపారుల కోసం నుంచి మొదలుపెట్టి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వము ప్రత్యేకమైన పథకాలను తీసుకొని వచ్చింది. అసలు నీ దగ్గర సత్తా ఉంటే ప్రభుత్వమే నీకు డబ్బులు ఇస్తుంది వ్యాపారం చేసుకోవడానికి. అటువంటి అద్భుతమైన పథకాలు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. పదండి ఒకసారి హైదరాబాద్లో నాతో పాటు నడవండి, రండి. వీధి వ్యాపారులను నేను చాలామందిని చూపిస్తాను. ముద్రా లోన్స్ తీసుకున్నటువంటి వాళ్ళని ఎంతోమందిని నేను చూపిస్తాను. నువ్వు అన్ని లక్షల రూపాయలు జనరేట్ చేయగలిగి 40 లక్షలు, 50 లక్షలు భారతదేశంలో నువ్వు వ్యాపారం చేసుకోలేవా? నీ దగ్గర డబ్బు లేదా? నువ్వు పేదోడివా? నిరుద్యోగంతో చచ్చిపోతున్నావా? ఒరే టీ అమ్ముకొని లక్ష లక్షలు సంపాదిస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారా నాయన? గోల్గప్పాస్ అమ్మి లక్ష లక్షలు సంపాదిస్తున్న వాళ్ళు ఉన్నారు. నీకు తెలివితేటలు ఉండాలి. కానీ కుంభమేళ జరుగుతోంది కదా, కొంతమంది యువకులు ఏం చేశారో తెలుసా? నిరుద్యోగ యువత, పెద్ద చదువుకున్న వాళ్ళు కూడా కాదు, పొలాలు ఇవన్నీ ఉంటాయి, పొలం పనులు ఉంటాయి వాళ్ళకి. మిగతా టైంలో కూలీలుగా పనిచేస్తున్నారు పొలాల్లో. మిగతా టైంలో ఏం చేశారు? ఇంకా అందులో ఒక 10th class పిల్లోడు కూడా ఉన్నాడు. అప్రిషియేట్ చేయాలి. ప్రయాగరాజ్ చుట్టుపక్కల వేప చెట్లు ఎక్కడెక్కడున్నాయో చూసుకొని వెళ్ళి వేప మండలు తెంపి ఆ కొమ్మల్లో నుంచి నీట్గా వేప పుల్లలు తయారు చేసుకొని చక్కగా తీసుకొని కుంభమేళా దగ్గర రాత్రి ఒక 2-3 అవర్స్ తిరగడము, ఉదయము 3 గంటల నుంచి లేచి మళ్ళా ఒక 4-5 గంటలు తిరగడం. వేప పుల్లలు అమ్మారండి. ఒక్కొక్క వేప పుల్ల 10 రూపాయలు. అక్కడికి వచ్చిన వాళ్ళలో చాలామంది ధార్మికంగా ఉండేవాళ్ళు, ధర్మం పట్ల మన భారతీయత పట్ల గౌరవం ఉన్న వాళ్ళు ఉంటారు కదా. వాళ్ళలో చాలామంది అరే పేస్టు బ్రష్ ఇవి వాడడం ఎందుకు, ఈ పిల్లలు ఎవరో చక్కగా వేప పుల్లలు ఇస్తున్నారు, 10 రూపాయలే కదా తీసుకుంటున్నారు. ఆ 10 రూపాయలు కూడా ఎట్లా ఇస్తున్నారు? ట్రాన్స్ఫర్, గూగుల్ పే అయిపోయింది. అట్లా ఒక 10,000 వేప పుల్లలు అమ్మాడు అనుకోండి, నెలకు 10,000 వేప పుల్లలు అమ్మాడు అనుకోండి, 1,00,000 రూపాయలు జనరేట్ చేసి తీసుకెళ్ళాడు. పవర్, మజిల్ పవర్ ఉపయోగించాడు వేప పుల్లలు తెంపడానికి, బ్రెయిన్ వాడాడు అమ్మడానికి, కథం. అట్లా ఎంతోమంది. ఇంకొక ఆయన ఏం చేశాడో తెలుసా?
ఒక పెద్ద బ్యాటరీ ఒకటి కొనుక్కొని ఫుల్ ఛార్జ్ చేసి, ఫుల్ ఛార్జింగ్ చేసి తీసుకొని వచ్చాడు. కుంభమేళాలో చాలామంది కోట్లల్లో వచ్చారు కదండి, వేలల్లో లక్షలలో కాదు కోట్లల్లో. ఛార్జింగ్ అయిపోగొట్టుకొని సెల్ ఫోన్స్ అటు ఇటు తిరుగుతుంటారు కదా, వాళ్ళు వీళ్ళ దగ్గరికి వచ్చి ఛార్జింగ్ కావాలి అంటే 100 రూపాయలు తీసుకొని సెల్ ఫోన్ ఫుల్ ఛార్జింగ్ పెట్టి ఇవ్వడం మొదలెట్టారు. ఆ సిచ్యువేషన్ని బట్టి కొంతమంది అయితే 200 300 వసూలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. Charging cell phone full charging పెట్టి ఇచ్చేస్తారు. ఇప్పుడు ఇతను ఏం చేశాడు, ఒక బ్యాటరీ కొనడానికి దాన్ని ఛార్జ్ చేయడానికి ఇంట్లో అయినటువంటి ఖర్చు, ఆ బ్యాటరీని ప్రయాగరాజ్ దగ్గర తీసుకెళ్ళ రావడానికి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఖర్చు, అక్కడ వచ్చి మనీ జనరేట్ చేసుకొని వెళ్ళిపోయారు. వేరే వాళ్ళకు ఉపయోగపడింది. అమ్మయ్య బ్యాటరీ ఛార్జింగ్ పెట్టించే వాళ్ళు కూడా ఉన్నారా అని చెప్పి సంతోషపడ్డారు అక్కడ జనాలు. సరే, కొంతమంది ఎక్స్ప్లాయిట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వ్యాపారంలో చక్కగా చేసే వాళ్ళు ఉంటారు, ఎక్స్ప్లాయిట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అది ఎక్కడైనా ఉంటుంది ప్రతి వ్యాపారంలో. ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను? ఒరే, నీకు నిజంగా తెలివితేటలుంటే, లేదు నీ దగ్గర పైసలుంటే ప్రభుత్వాన్ని నిందించాల్సిన అవసరం ఏముంది? పరిస్థితే లేదనుకోండి, అసలు ప్రభుత్వం అటువంటి సిచ్యువేషనే క్రియేట్ అవ్వలేదనుకోండి, తిట్టొచ్చు. మీకు 70sలో 60s 80s ఆ టైంలో నిరుద్యోగం ఉండేది. ఎందుకంటే ప్రైవేట్ కంపెనీస్ మన భారతదేశానికి రావడానికి కూడా జంకేటటువంటి పరిస్థితి మన భారతదేశంలో ఉండే ఆ చట్టాలు అవన్నీ చూస్తే. పివి నరసింహారావు గారు వచ్చిన తర్వాత కొంత ఫ్లెక్సిబిలిటీ ఇచ్చారు. ఫారిన్ ఇన్వెస్ట్మెంట్స్ మన భారతదేశంలో పెట్టుకోగలిగే విధంగా డోర్స్ ఓపెన్ చేశారు. అక్కడి నుంచి విస్తృతంగా ప్రైవేట్ రంగం అనేది వచ్చేసింది. ప్రైవేట్ రంగం విస్తృతంగా ఓపెన్ అయిన తర్వాత నిరుద్యోగ సమస్య తగ్గుకుంటూ వచ్చింది. అప్పటి నుంచి మీరు చూడండి, యూనివర్సిటీల నుంచి నక్సలైట్లలోకి వెళ్ళి రిక్రూట్ అయ్యే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. ఇప్పుడు ఎక్కువ మావోయిస్టులు అడవుల్లో ఉండే వాళ్ళని రిక్రూట్ చేస్తున్నారు, గిరిజనులను. యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ చేయలేకపోతున్నారు. పోరా నాయనా అని చెప్పి అంటున్నారు యూనివర్సిటీస్లో, ఎందుకంటే నాకు ఉద్యోగం వస్తుంది పో ఏదో ఒక ప్రైవేట్ కంపెనీలో అన్నట్టున్నారు. సో ఇక్కడ ఏంటన్నా నరేంద్ర మోదీ ఏం చేశాడు ఇక్కడ? నువ్వు 40 లక్షలు, 60 లక్షలు, 70 కోటి రూపాయలు నువ్వు జనరేట్ చేయగలిగితే అప్పు ద్వారా మళ్ళీ నువ్వు ప్రభుత్వాన్ని నిందించడం ఎందుకు నాన్న? ఆలోచించు. దానికి ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను సమర్థించడం ఏంటండి? ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ను సమర్థించడమా? ఒక పక్క మళ్ళీ నరేంద్ర మోదీని తిట్టడమా? నరేంద్ర మోదీ కనుక ఉద్యోగాలు ఇవ్వగలిగితే వీళ్ళందరూ ఎందుకు ఇల్లీగల్గా వెళతారు అని చెప్పి అడ్డదిడ్డంగా క్వశ్చన్ వేస్తున్నారండి కొంతమంది. వాళ్ళు ఇల్లీగల్గా వెళ్ళడానికి రకరకాల కారణాలు వాళ్ళు చెప్పేది. అందులో మళ్ళీ ఏజెంట్లు, బ్రోకర్లు అక్రమ మార్గాల్లో america కు పంపిస్తాము అని చెప్పి వీళ్ళ మెదడులో ఒక దురాశ నాటడము. కొంతమంది ఏమో అక్కడ america లో స్టూడెంట్ వీసా అయిపోయిన తర్వాత అక్కడే ఉండడము, విజిటింగ్ కోసం వెళ్ళి అక్కడే ఉండడము, టూరిస్ట్ లాగా వెళ్ళి, ఇవన్నీ కూడా ఇల్లీగల్గా వెళ్ళేటటువంటి పనులే. కొన్నేమో అబద్ధపు రాజకీయ కారణాలు చెప్పడం, వెళ్ళి అక్కడికి america కు ఆ బార్డర్ లోపల రాగానే ఒకవేళ వాళ్ళు పట్టుకుంటే పాస్పోర్ట్ ముందే చింపేసేసి రెండు చేతులు ఎత్తేసి నన్ను america అయితేనే ఆహ్వానిస్తుంది, బాగా స్వీకరిస్తుంది, భారతదేశంలో నన్ను మతపరంగా టార్చర్ పెడుతున్నారు అందుకే ఇక్కడికి వచ్చాను అంటాడు. ఒకవేళ వచ్చిన వాళ్ళు ఎవడో ముస్లిమో క్రైస్తవుడో అనుకోండి, ముందే పాస్పోర్ట్ చింపేసేసి ఎక్కడో మెక్సికో అడవుల్లో ఎక్కడో పారేసి బార్డర్ దాటిన తర్వాత వాడిని పట్టుకుంటే, సార్ నేను క్రైస్తవుణ్ణి, సార్ నేను ముస్లింని, నన్ను భారతదేశంలో ఇబ్బంది పెడుతున్నారు, నాకు అసైలం కావాలి అని చెప్పి ఇట్లా లోపల దూరే బ్యాచ్లు ఉంటాయి. అక్కడ ఒక్కడన్నా పట్టుబడిన వాళ్ళలో భారతదేశంలో అవకాశం లేదు అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పి చెప్పాడేమో చూడండి america వాళ్ళకి, ఇంకా ఎక్కువ శిక్ష పడుతుంది వాడికి. అందుకని ఏం చెప్తాడు, ఈ రాజకీయ కారణాలు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తారు, అబద్ధాలు. మళ్ళీ ఇదే పనులు ఇప్పుడు ముస్లిమ్స్ ఎవరన్నా ఆ గోడ దాటి వెళ్ళి అబద్ధాలు చెప్పారనుకోండి, అరే నీకు ముస్లిం దేశాలు చాలా ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా, america కి ఎందుకు వచ్చావు నువ్వు? కొన్ని క్రైస్తవ దేశాల మధ్యలో చాలా ఉన్నాయి కదా, యూరోప్లో చాలా క్రైస్తవ దేశాలు ఉన్నాయి, నువ్వు ఇన్ని వేల మైళ్ళు రావాలా, 8,000 మైళ్ళు రావాలా, 4,000 మైళ్ళ దూరంలో నీకు యూరోప్ దేశాలు చాలా ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా అని చెప్పి america వాడు అడిగాడు అనుకోండి, మళ్ళీ వీడి దగ్గర సమాధానం ఉండదు. చేసేదే ఏదో పని, ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్. మళ్ళీ వాళ్ళని సపోర్ట్ చేయడానికి నరేంద్ర మోదీని తిట్టడం ఏంటండి? నిరుద్యోగము, వీటి గురించి మనం మరో వీడియోలో మాట్లాడుకుందాం. ధన్యవాదాలు.